నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
విజయవాడ నగరవాసులకు వరద తగ్గుముఖం పట్టిన సందర్భంగా ఒక మనవి. బుడమేరు వాగు, కృష్ణానది, ఇతర వాగుల వల్ల చాలా మంది కార్లు, బైక్లు ముంపునకు గురయ్యాయి. కొంతమంది వాహనాలు పూర్తిగా ఇంజిన్లు నీటిలో మునిగి స్టీరింగ్ పైదాకా కూడా నీరు వచ్చిన సందర్భాల్లో చూస్తున్నాం. మీరు గనక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంజిన్ని స్టార్ట్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ చేసినట్లయితే ఇంజిన్ సీజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు టోయింగ్ చేయించుకుని డైరెక్ట్ గా షోరూమ్ తీసుకెళ్లి ప్రాపర్ టెక్నీషియన్ ద్వారా సర్వీసింగ్ చేయించుకుని, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుని, ఇంజిన్ లోకి నీళ్లు వెళ్ళలేదు అని నిర్ధారించుకొని టెక్నీషియన్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఇంజిన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ మీకు తెలుసో తెలియకో ఇంజిన్ పనిచేస్తుందో లేదో చెక్ చేద్దామని స్టార్ట్ చేసినట్లయితే ఇంజిన్ సీజ్ అయ్యి ఆ, ఇన్సూరెన్స్ క్లెయిములు రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ ముంపు వరద ముంపునకు గురైన నష్టానికి మాత్రమే బాధ్యులు. కాబట్టి వరద ముంపు తర్వాత మానవ తప్పిదాల వల్ల, హ్యూమన్ నెగ్లిజెన్స్ వల్ల, స్టార్ట్ చేయటం వల్ల జరిగే సీజింగ్ వంటి నష్టాలకి వాళ్ళు బాధ్యులు కారు. క్లెయిముల్ని రిజెక్ట్ చేసే ప్రమాదం ఉంది కనుక ఇతర మరింత నష్టపోకుండా ఉండేందుకు గాను ఈ జాగ్రత్త తీసుకోండి.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.